Hello friends, welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. సో మంచి మంచి పార్టీ వేరు, మంచి మంచి పార్టీ వేర్ లుక్లో ఎలిగెంట్ పీసెస్ అండి. 999కి ఇస్తున్నారంటే నమ్ముతారా? సో ఆల్మోస్ట్ 25K అంటే మనకి 2500, 3000 అలా ఉంటాయి. కానీ మనం ఇస్తున్నాం జస్ట్ శ్రావణ మాసానికి 5 శుక్రవారాలకి హ్యాపీగా మన ఇంటి యువరాణులు వేసుకోవాలని చెప్పేసి మనమైతే 999లో పెట్టేశామండి. వీడియోని ఎవ్వరు స్కిప్ చేయకండి. SV Trends Guntur Vaishnavi wholesale cloth market A బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది, 59, 60. అస్సలు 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 కలెక్షన్ అయితే మిస్ మాత్రం చేసుకోవద్దండి. ఒక మంచి అసలు ఇప్పుడే బెయిల్స్ తీసి మీకు వచ్చేసరికి క్లియరెన్స్ సేల్ ప్రైస్ పెట్టామన్నమాట. భలే ఉంది కదండి వింటుంటే. అండ్ ఇంతే కాదు, మీకు వచ్చేసరికి కిడ్స్ కలెక్షన్, మెన్స్ వేరు, జెంట్స్ వేరు, అలానే మనకి వచ్చేసరికి ఉమెన్స్ వేరు, అన్ని కలెక్షన్స్ అవైలబిలిటీలో ఉంటే వీడియో వచ్చేసేయండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. చాలా రోజుల తర్వాత మీ ముందుకైతే బెస్ట్ కలెక్షన్ తోటి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. అది కూడా ఆషాఢం ఆడియో ఆఫర్స్ అనమాట. అసలైతే అడ్రస్ అయితే చెప్పలేదు కదా, ఎస్వి ట్రెండ్స్ అండి. షాప్ నెంబర్ 66, 59, 60, వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో ఉంటుంది. ఆషాఢం ఆడి ఆఫర్ సందర్భంగా ఇవాళ మనము M size, L size, XL, XXL సైజెస్లో కూడా పార్టీ వేర్ కలెక్షన్ అనమాట. హెవీ పార్టీ వేర్ కలెక్షన్ 999లో, 1199లో మోడల్స్ అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. వీడియోని అయితే అస్సలు ఎవ్వరూ స్కిప్ చేయొద్దు. కలెక్షన్ అయితే ఆసమ్గా ఉంది. వీటిలో మనకి నైరా కట్స్, షరారాస్, లాంగ్ ఫ్రాక్ మోడల్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఓన్లీ 999 అనమాట. షిప్పింగ్ అనేది మాత్రం అడిషనల్ గా యాడ్ అవుతుంది. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం friends. First of all first collection వచ్చేటప్పటికి డార్క్ బాటిల్ గ్రీన్ లో చక్కగా మనకి సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చేసింది. చాలా అంటే చాలా బాగుందండి. వెరీ కంఫర్టబుల్ అనమాట. క్లాత్ కూడా చాలా ఫ్లెక్సిబుల్ గా చాలా బాగుంది. మనకి ఇలా నైరా కట్ వచ్చేస్తుంది. మనకి ఇలా దుపట్టా అనమాట. కింద వచ్చేసేసి ప్లాజో ప్యాంట్, ప్లాజో వచ్చేస్తుంది. చక్కగా మనకి లైనింగ్స్ కానీ అన్ని ప్రొవైడ్ చేస్తాడు. వెనక థ్రెడ్స్ ప్రొవైడ్ చేస్తాడు. ఇది ఎం సైజు, ఎల్ సైజ్ వాళ్ళు హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. అంటే ఎం ఎల్ అంటే చెస్ట్ మెజర్మెంట్ 38, 40 సైజు ఉన్న వాళ్ళైతే హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. వీటిలో కలర్స్ అయితే చాలా ఉన్నాయి, కానీ ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్లో ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు పికాక్ బ్లూ కలర్ అనమాట. ఇది కూడా మనకి నైరా కట్ వచ్చేసేసి ఇలా షరారా స్టైల్ వస్తుంది. మనకి పైన అంతా కూడా ఇలా ఆలియా కట్ లో సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చేసిందండి. ఇవన్నీ కూడా 2000 రూపీస్ అమ్మిన డ్రెస్సెస్ ఆషాఢ మాసం ఆడి ఆఫర్ సందర్భంగా మనం ఈ ప్రైస్కి అయితే ఇస్తున్నాము. కాబట్టి ఎవరైతే వీడియోని అయితే అస్సలు స్కిప్ చేయొద్దు. చక్కగా మనకి ఇలా ప్లాజో ప్యాంట్ వచ్చేస్తుంది. ప్రతిదానికి దుపట్టా వస్తుంది. నైరా కట్ వచ్చేస్తుంది. వీటిలో కలర్స్ వచ్చేటప్పటికి మనకి ఇలా నావీ బ్లూ కలర్ ఒకటి ఉంది, మనకు పికాక్ బ్లూ కలర్ ఉంది. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ లో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. కాబట్టి ఈ ప్రైస్ అనేది ఆషాఢ మాసం ఆడి ఆఫర్స్ కింద ఇస్తున్నాము. కానీ ఫ్యాబ్రిక్ మాత్రం టూ గుడ్ అనమాట. చాలా బాగుంది. మనకి లైట్ ఇంగ్లీష్ కలర్స్ కూడా ఉన్నాయి. సింపుల్ సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చేసింది. సింపుల్ గా కావాలి అనుకున్న వాళ్ళైతే తప్పకుండా అయితే వెంటనే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి ఫ్రెండ్స్. కలర్ చూడండి ఎంత బాగుందో, ఇంగ్లీష్ కలర్ అనమాట.
లైట్ కలర్స్ ఉన్నాయి మనకి, డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి. వీటిలో మనకు బ్లాక్ ఒకటి ఉంది, చాలా బాగుంది. బ్లాక్ లవర్స్ అయితే అస్సలు ఆఫర్ని అయితే అస్సలు మిస్ అవ్వద్దు. చక్కగా మనకి ఇలా నైరా కట్ వచ్చేసేసి సీక్వెన్స్ వర్క్ వచ్చింది. ప్యాంట్ దుపట్టా కామన్ అనమాట. లోపల అనేది హ్యాండ్స్ అనేది ప్రొవైడ్ చేస్తాడు కంపల్సరీగా. చాలా బాగుంది. బ్లాక్ అనేది చాలా లుక్ వచ్చిందండి. ఇవన్నీ కూడా ఎం సైజ్, ఎల్ సైజ్ వాళ్ళకైతే ప్రిఫరబుల్. మనకి దీంట్లో బ్లాక్ ఒకటి, నెక్స్ట్ పెసర గ్రీన్ ఉంది ఎల్ సైజ్లో. చక్కగా మనకి ఇదైతే మిర్రర్ వర్క్ కూడా వచ్చేసింది ఫ్రెండ్స్. చాలా బాగుంది ఫినిషింగ్. పైన యోక్ పార్ట్ కూడా చక్కగా మిర్రర్ వర్క్ తోటి అయితే ఫినిషింగ్ చాలా బాగా ఇచ్చేసాడు. అంత ప్యూర్ లేజర్ జార్జెట్ అనమాట. చాలా smooth fabric. Fabric party wear look ఉంటుంది కానీ ఫ్యాబ్రిక్ మాత్రం చాలా కన్వీనియంట్ గా, క్వాలిటీ అయితే టూ గుడ్. ఓన్లీ 999 అండి. అయితే బెస్ట్ ఆఫర్స్, ఎవ్వరు ఇవ్వలేని ఆఫర్స్ అన్నమాట. ఈ కలెక్షన్ అయితే అసలు ఎవ్వరు మిస్ అవ్వద్దు. నెక్స్ట్ డార్క్ రాణి పింక్ కలర్ అనమాట. మనకి ఇది కూడా చక్కగా సింపుల్ సీక్వెన్స్ వర్క్ వచ్చేసింది, నైరా కట్ అనమాట. దీని కింద బార్డర్ కూడా చక్కగా ఇలా ఇచ్చేసాడు. హ్యాంగింగ్ థ్రెడ్స్ వచ్చేసినాయి. మనకి ప్లాజో ప్యాంటు, దుపట్టా. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ లో ఉంది. ఇది వచ్చేసి వైన్ కలర్. దీంట్లో ఇందాక నావీ బ్లూ చూపించాను కదా, వైన్ కలర్ ఒకటి. ఇవన్నీ సింగిల్ పీసెస్ ఉండటం వలన ఈ ప్రైస్కి అయితే ఇస్తున్నాము. ఓన్లీ 999 ప్లస్ షిప్పింగ్ అనేది మాత్రం అడిషనల్ అండి. నైరా కట్లోనే ఇది షార్ట్ వస్తుంది అనమాట. మనకి ఇలా షరారా స్టైల్లో వస్తుంది. ప్యాంట్ వచ్చేసి ఇలా షరారా స్టైల్ వస్తుంది. చాలా బాగుంటుంది. ఎక్సెల్ సైజ్ హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చండి. మనకు చక్కగా ఎలాస్టిక్ ఇచ్చేసాడు. మనకి ఇక్కడ జిప్ కూడా వస్తుంది. మనకి వేసుకోవటానికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది. ప్రతిదానికి దుపట్టా వస్తుంది. ఎక్సెల్ సైజ్ వాళ్ళకు కూడా ఈ ప్యాటర్న్ లో మనం ఇస్తున్నాము. ఓన్లీ 999 అండి. బ్యాక్ సైడ్ కూడా మనకి చక్కగా సీక్వెన్స్ వర్క్ వచ్చింది. ఇవన్నీ కూడా హెవీ పార్టీ వేరు. ఓన్లీ ఆషాఢ మాసం సందర్భంగా మనము శ్రావణ మాసంలో చక్కగా యూజ్ చేసుకోవటానికి మనం వీలయ్యే విధంగా ఈ హెవీ పార్టీ వేర్ కూడా ఓన్లీ 999కి అయితే ఇస్తున్నాము. కాబట్టి ఆఫర్ని అయితే ఎవ్వరు మిస్ అవ్వద్దు. దీంట్లో వచ్చేటప్పటికి మనకి పికాక్ బ్లూ ఒకటి, రాణి పింక్ సేమ్ ప్యాటర్న్ లో వచ్చేసిందండి. ఎక్సెల్ సైజు ఓన్లీ 999 అనమాట. మనకి ఇది వచ్చేసి మళ్ళీ నైరా కట్ వచ్చేస్తుంది. ఇది షరారా స్టైల్ వస్తుంది కదా. ఇది వచ్చేసి మనకి ఇలా చక్కగా నైరా కట్ వస్తుంది. డార్క్ రాణి పింక్ అనమాట. అసలు ఎంత బాగుందో చూడండి. ఎక్సలెంట్ లుక్ కలెక్షన్ అయితే సూపర్ గా ఉందండి. చూసిన వెంటనే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆన్లైన్ లో వాళ్ళు ఎవరైనా సరే షాప్ నైనా విజిట్ చేసి తీసుకోవచ్చండి. షాప్ నెంబర్ 59, 60 SV trends అండి. వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో ఉంటుంది, గుంటూరులో ఉంటుంది. కంపల్సరీగా మీరు షాప్ ని విజిట్ చేసే వాళ్ళైతే స్క్రీన్ షాట్ అనేది మాత్రం కంపల్సరీగా చూపించాలి ఫ్రెండ్స్. ఇదైతే గమనించండి. ఓన్లీ స్క్రీన్ షాట్ చూపించిన వాళ్ళకు మాత్రమే ఈ ప్రైస్. నెక్స్ట్ బ్లాక్ కలర్ లో ఇంకొక ప్యాటర్న్ అనమాట. చూడండి ఎంత బాగుందో.
చాలా మంచి హెవీ లుక్ వచ్చిందండి. మనకు ఫ్రంట్ బ్యాక్ కూడా చక్కగా పార్టీ వేర్ లుక్ వస్తుంది. బ్యాక్ కూడా మనకి ఫ్లోరల్ డిజైన్ వచ్చేసేసి సీక్వెన్స్ వర్క్ తోటి చాలా హెవీగా అయితే ఇచ్చేసాడు. మనకు దుపట్టా కూడా చక్కగా లేస్ బార్డర్ తోటి అయితే వచ్చేసింది. మనకి ఇలా ప్లాజో ప్యాంట్ వస్తుంది. బ్లాక్ లవర్స్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు friends. Party wear collection super అంటే సూపర్ గా ఉంది. ఇది వచ్చేటప్పటికి మనకు ఎల్ సైజ్ వాళ్ళు హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చండి. లోపల అనేది హ్యాండ్స్ ప్రొవైడ్ చేస్తాడు. మనకి ఇక్కడ ఎక్స్టెన్షన్ కూడా బాగా ఇస్తాడు. ఇవన్నీ బ్రాండెడ్ కాబట్టి కొద్దిగా బొద్దుగా ఉన్న వాళ్ళు, ఎక్సెల్ వాళ్ళు కూడా ట్రై చేసుకోవచ్చు నాకు తెలిసి. మీకు ఎవరికైనా కావాలి అంటే కనుక తప్పకుండా పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. నేను చెప్తాను మీకు కరెక్ట్ మెజర్మెంట్ ఎంత ఉంది అనేది. ఇది వచ్చేటప్పటికి మనకు ఎల్లో కలర్ అనమాట. డార్క్ ఎల్లో కలర్ వస్తుంది మనకు, మెంతి ఎల్లో కలర్. ఇది కూడా సీక్వెన్స్ వర్క్ వచ్చేసి చాలా బాగుంది ప్యాటర్న్. నైరా కట్ వచ్చేసి షరారా మోడల్. మనకు ప్లాజో ప్యాంటు దుపట్టా వచ్చేస్తుంది. రాణి పింక్ ఒకటి, ఎల్లో ఒకటి, మనకి ఇది వచ్చేటప్పటికి బ్లూ కలర్ వచ్చేసింది ఫ్రెండ్స్. చాలా బాగుంది కలెక్షన్ అనేది, ఎవరు మిస్ అవ్వద్దు. ఓన్లీ 999 అండి. ఇవన్నీ కూడా 1000 అబోవ్ అమ్మిన, 2000 అబోవ్ అమ్మిన ఫ్రాక్స్ ఇవన్నీ కూడా మనం ఆషాఢ మాసం ఆఫర్ సందర్భంగా ఇస్తున్న ప్రైస్ ఓన్లీ 999. నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేటప్పటికి షరారా మోడల్ అండి. ఇది వైన్ కలర్ వస్తుంది. డార్క్ వైన్ కలర్ ప్యాటర్న్ లో మనకి హెవీ పార్టీ వేర్ లో వర్క్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. చాలా బాగుంది. మనకి మ్యారేజెస్ కి, అకేషన్స్ కి వేసుకోవడానికి కూడా, మనకి శ్రావణ మాసంలో వచ్చినప్పటికి మ్యారేజెస్ ఉన్నాయి కాబట్టి హెవీ ఫంక్షన్స్ కి వేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. మనకి రిసెప్షన్ స్టైల్స్ కి మనకి లోపల చక్కగా మనకి లైనింగ్స్ కూడా ప్రొవైడ్ చేశాడు. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. వైన్ కలర్ అనమాట. దీంట్లో మనకి 2 కలర్స్ ఉన్నాయి. ఇది ఎం సైజు, ఎల్ సైజ్ వాళ్ళు హ్యాపీగా యూజ్ చేసేసుకోవచ్చు. అంటే మనకి 15 ఇయర్స్ అబోవ్ వాళ్ళు ఎవరైనా యూజ్ చేసేసుకోవచ్చు. ఇది వచ్చేటప్పటికి మనకు పికాక్ బ్లూ కలర్ లో ఇంకొక కలర్ ఉంది. చూడండి ఎంత బాగుందో. హెవీ పార్టీ వేర్ ఐటమ్ ఇదంతా కూడా. మనకు దుపట్టా కూడా వచ్చేస్తుంది. దుపట్టా కూడా చక్కగా మనకి సింపుల్ గా వర్క్ అయితే వచ్చేసింది. దుపట్టా కూడా వర్క్ దుపట్టా ఇచ్చేసాడు. మనకి ఇలా ప్లాజో ప్యాంట్ వచ్చేస్తుంది, షరారా ప్యాంట్ వస్తుంది, సారీ షరారా ప్యాంట్ వస్తుంది. 2 కలర్స్ అయితే ప్రొవైడ్ ఉన్నాయి. నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేటప్పటికి డార్క్ బాటిల్ గ్రీన్ లో మనకి రియల్ మిర్రర్ వర్క్ తోటి కట్ వర్క్ తోటి అయితే ఇచ్చేసాడు. చక్కగా ఫుల్ వర్క్ వచ్చేసింది. ఫుల్ జర్దోజీ వర్క్ వచ్చేసి రియల్ మిర్రర్ తో కట్ వర్క్ అనేది వచ్చేసింది ఫ్రెండ్స్. చాలా బాగుంది. ఇది కూడా మనకి షరారా ప్యాంట్ వచ్చేస్తుంది విత్ దుపట్టా వస్తుంది. ఓన్లీ 999. ఇవన్నీ కూడా ఆఫర్ ప్రైసెస్ లో ఇస్తున్నాం ఫ్రెండ్స్. అస్సలు ఎవరు స్కిప్ చేయొద్దు వీడియోనైతే. చూడండి, ఇది వచ్చేసి మనకి దుపట్టా కూడా చక్కగా సింపుల్ సీక్వెన్స్ వర్క్ తోటి లేస్ బార్డర్ తోటి అయితే ఇచ్చేసాడు. ఇది కూడా ఓన్లీ 999. చూసిన వెంటనే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి ఫ్రెండ్స్. దీంట్లో మనకి ఇందాక నేను చూపించాను కదా, దీంట్లో బాటిల్ గ్రీన్ కలర్ కూడా ఉంది. ఇందాక పికాక్ బ్లూలో చూపించాను కదా, వైన్ కలర్ ఒకటి, పికాక్ బ్లూ ఒకటి, డార్క్ బాటిల్ గ్రీన్ కూడా ఉంది. మీకు ఏది కావాలన్నా టిక్ చేసేసి పైన రన్ అవుతున్న నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి.
షాప్నైనా విజిట్ చేయండి. లోకల్లో వాళ్ళు ఎవరైనా కావాలి అంటే తప్పకుండా షాప్నైనా విజిట్ చేయండి. మీకు లోకల్ వాళ్ళకైనా బయట అయినా సరే షిప్పింగ్ అనేది అడిషనల్గా యాడ్ అవుతుంది. ఇది వచ్చేటప్పటికి పికాక్ బ్లూలో ఫుల్ హెవీ వర్క్. ఇదైతే పైన టాప్ టు బాటమ్ వరకు వచ్చేసి మొత్తం కూడా వర్క్ వచ్చేసి చక్కగా బార్డర్ లేస్ అనేది ఇచ్చేసేసాడు. మనకు దుపట్టా కూడా చక్కగా లేస్ ఇచ్చేసాడు. కింద వచ్చేసేసి ఇలా షరారా ప్యాంట్ వచ్చేసింది, డార్క్ బ్లూ కలర్ అనమాట. దీంట్లో ఇంకొక కలర్ కూడా ఉందండి, dark bottle green. 2 colours అనేది ఇచ్చేసేసాడు. చాలా హెవీ ప్యాటర్న్. మనకు ఫ్రంట్ బ్యాక్ కూడా వర్క్ వచ్చేసింది. మీరు బ్యాక్ కూడా చూసుకున్నట్టయితే ఫ్రంట్ బ్యాక్ మొత్తం కూడా వచ్చేసింది. ఇది గ్రీన్ కలర్. గ్రీన్కి చూడండి ఎంత బాగా వచ్చింది. పైన బాడీ పార్ట్ మొత్తానికి కూడా ఫుల్ హెవీ వర్క్ వచ్చేసింది. ఇదంతా కూడా ఫ్రాక్ స్టైల్ ఉంటుంది, అంటే పెప్లాన్ స్టైల్ వస్తుంది కదా, అలా పెప్లాన్ లాగా అంబ్రిల్లా లాగా వస్తుంది. ఎక్కడ కట్ ఏం ఉండదు. మన కింద కూడా షరారా ప్యాంట్ వచ్చేస్తుంది. లైనింగ్స్ తోటి వచ్చేస్తాయి కాబట్టి మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ప్యాంట్ కూడా చాలా బాగుంది విత్ దుపట్టా. దీంట్లో కూడా 2 కలర్స్ ఉన్నాయి, పికాక్ బ్లూ ఒకటి, డార్క్ బాటిల్ గ్రీన్ ఒకటి. నెక్స్ట్ వచ్చేటప్పటికి నేరేడు కలర్లో డార్క్ కలర్ అనమాట. లైట్గా సింపుల్గా సీక్వెన్స్ వర్క్ అనమాట, పెప్లాన్ స్టైల్లోనే చాలా బాగుంది. ఇది వచ్చేటప్పటికి మనకు ఎల్ ఎక్సెల్ సైజ్ వాళ్ళు కూడా ప్రిఫర్ చేయొచ్చు ఫ్రెండ్స్. చాలా బాగుంది. ఇలా అంబ్రిల్లా టాప్ లాగా వచ్చేసింది మనకి. ఇది పెప్లాన్ లాగా వస్తుంది ఫ్రాక్. దీనికి కూడా మనకి షరారా ప్యాంట్ వచ్చేస్తుంది. చాలా బాగుంది అసలు ఇది కూడా. ఇవన్నీ కూడా హెవీ పార్టీ వేర్ అండి. అసలు 999 అంటే అమేజింగ్ ప్రైసెస్ అనమాట. దీంట్లో వచ్చేటప్పటికి మనకి డార్క్ బాటిల్ గ్రీన్ ఒకటి, పికాక్ బ్లూ ఒకటి, 3 కలర్స్ అనేది ఉన్నాయి. Wine colour, peacock blue colour, dark bottle green colour. ఏవైనా సరే మీరు పిక్ చేసుకోండి, ఓన్లీ 999. నెక్స్ట్ వైన్ కలర్లో మరొక ప్యాటర్న్ మనకు చక్కగా వైట్ థ్రెడ్ వర్క్ తోటి అయితే ఇచ్చేసాడు. థ్రెడ్ కూడా మనకి కాటన్ థ్రెడ్ వర్క్, ఎక్కడా గుచ్చుకోవటం అనేది ఉండదు. మన చక్కగా ఇలాగా క్రషింగ్ వచ్చేసి చాలా బాగుందండి. జార్జెట్ ఫినిషింగ్ షరారా ప్యాంట్ అనమాట. ఇదంతా కూడా చక్కగా షరారా ప్యాంట్ వచ్చేసింది విత్ దుపట్టా. దుపట్టా కూడా చక్కగా బార్డర్ లేస్ అనేది వైట్ ఇచ్చాడు కాబట్టి సిల్వర్ లేస్ తోటి అయితే ఫినిషింగ్ ఇచ్చేసాడు. చాలా బాగుంది. ఓన్లీ 999. నెక్స్ట్ ఇది ఒక ప్యాటర్న్ అండి. దీంట్లో ఇందాక మనం చూపించాం కదా బాటిల్ గ్రీన్ అను పికాక్ బ్లూ, దాంట్లోనే ఇంకొక కలర్ కూడా ఉంది, Wine colour అనమాట.
Wine colour.
3 కలర్స్ అనేది ప్రొవైడ్ ఉన్నాయి. పికాక్ బ్లూ ఒకటి, బాటిల్ గ్రీన్ ఒకటి మీకు చూపిస్తాను. ఇదొక ప్యాటర్న్. మీకు ఏది కావాలన్నా కూడా చక్కగా స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్లో నెంబర్కి అయితే మెసేజ్ పెట్టేసేయండి ఫ్రెండ్స్. ఇదంతా కూడా ఎక్సెల్ సైజ్ వాళ్ళకి హ్యాపీగా యూజ్ అవుతుంది. ఎక్సెల్ అంటే మనకి చెస్ట్ మెజర్మెంట్ 42 సైజ్ వాళ్ళకి కూడా heavy party wear, only 999.
నెక్స్ట్ మరొక వండర్ఫుల్ ప్యాటర్న్ అండి. వెస్ట్రన్ స్టైల్లోనే పార్టీ వేర్ కలెక్షన్ అనమాట. మనకి చక్కగా ఇలా బెల్ హ్యాండ్స్ వచ్చేసి మనకు సిల్వర్ కాపర్ థ్రెడ్ తోటి అయితే వచ్చేసింది. చాలా బాగుంది ఫినిషింగ్ ఇది. మనకు బ్యాక్ కూడా చూస్తుంటే ఇలా వెనకాల దుపట్టా చున్నీ ఇలా అటాచ్డ్ వచ్చేస్తుంది. లాంగ్ దుపట్టా వచ్చేసింది. చాలా బాగుంటుంది. మనకు బెల్ హ్యాండ్స్ వచ్చేసేసి లాంగ్ ఫ్రాక్ స్టైల్ అనమాట. గేరా కూడా మనకు చాలా పెద్ద గేరా వస్తుంది. లోపల can can కానీ లైనింగ్స్ కానీ చాలా అయితే ఇచ్చేస్తాడు. వేసుకున్నా కూడా చాలా హెవీ పార్టీ వేర్. మనకి ఇవి ఈ ఫోటో షూట్స్ కానీ వాటి కూడా చాలా బాగుంటుంది. మనకి దీంట్లో టూ కలర్స్ అనేది ఉంది. డార్క్ రాణి పింక్ ఒకటి, వైన్ కలర్. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా ఎల్ సైజ్ వస్తుంది. నెక్స్ట్ లాంగ్ ఫ్రాక్ స్టైల్లోనే మరొక ప్యాటర్న్, డార్క్ బాటిల్ గ్రీన్ అనమాట. దీంట్లో ఇది కూడా ఓన్లీ 999. దగ్గర వచ్చేసేసి అన్లిమిటెడ్ ఆఫర్స్ అండి. ఇవన్నీ కూడా ఎవరు అయితే మిస్ అవ్వద్దు. లిమిటెడ్ స్టాక్ మాత్రం లిమిటెడ్ గా ఉంది, ఆఫర్స్ మాత్రం అన్లిమిటెడ్ ఆఫర్స్ కాబట్టి ఎవ్వరు మిస్ అవ్వద్దు. నెక్స్ట్ మరొక పార్టీ వేర్ కలెక్షన్ లో green colour, dark bottle green కి మనకి చక్కగా సీక్వెన్స్ వర్క్ తోటి కింద బార్డర్ తోటి అయితే ఇచ్చేసాడు. చాలా బాగుంది. మనకి దీనికి 3 పీస్ సెట్ స్టైల్ వస్తుంది అనమాట. ప్యాంట్ అను విత్ దుపట్టా. దీంట్లో మనకి పికాక్ బ్లూ కలర్ ఒకటి, next maroon, dark maroon colour లాగా వస్తుంది, వైన్ కలర్ ఒకటి, ఇలా 4 కలర్స్ ఉన్నాయి. మనకు 3 పీస్ సెట్ విత్ దుపట్టా వస్తుంది. ఇది కూడా ఓన్లీ 999. నెక్స్ట్ లాంగ్ ఫ్రాక్ అనమాట. ఇది కూడా మనకి ఎల్ సైజ్, ఎక్సెల్ సైజ్ వాళ్ళు హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు అండి. ఎక్సెల్ సైజ్ 42 ఇంచెస్ వస్తుంది చెస్ట్ మెజర్మెంట్, నో ప్రాబ్లం అనమాట. పెద్ద గేరా వచ్చింది. ఇదంతా కూడా చందేరీలో వస్తుందండి. చందేరీ కాటన్ ఫ్యాబ్రిక్ వచ్చేసేసి మనకి అంబ్రిల్లా ప్యాటర్న్ వచ్చేసి గేరా చూడండి 3.5 మీటర్స్ వరకు వచ్చేసింది. ఫుల్ గేరా ఫ్రాక్ చాలా బాగుంది. ఫుల్ సీక్వెన్స్ వర్క్ తోటి అయితే వచ్చేస్తుంది. మనకు దీనికి కూడా ప్యాంటు దుపట్టా వచ్చేస్తుంది. హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చండి. సింపుల్ గా, హెవీగా కాకుండా సింపుల్ గా కావాలి అనుకునే వాళ్ళు ఇలాంటిదైనా మీరు వెంటనే పిక్ చేసేసుకోవచ్చు. థ్రెడ్ వర్క్ కూడా వచ్చేస్తుంది. మనకి ప్యాంటు దుపట్టా వస్తుంది. దీంట్లో మనకి చందేరి కాటన్లోనే ఇంకొక ప్యాటర్న్ కూడా ఉంది. ఇది వచ్చేటప్పటికి మనకి డార్క్ లక్స్ గ్రీన్ కలర్లో వచ్చేసింది. ఇది వచ్చేటప్పటికి మనకు పిస్తా గ్రీన్కి maroon colour, brown colour combination అనమాట. దుపట్టా వచ్చేటప్పటికి మనకి కాంట్రాస్ట్ దుపట్టా వస్తుంది మనకి. ఎందుకంటే ఇక్కడ ఫ్లవర్స్ బ్రౌన్ కలర్ తోటి అయితే డిజైన్ చేశారు కాబట్టి ఎక్సెల్ సైజు మనకి బ్రౌన్ కలర్ దుపట్టా వస్తుంది. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్, ఎంత బాగుంటుందో. మనకి కాంట్రాస్ట్ వచ్చేటప్పటికి 3 పీస్ సెట్ స్టైల్ వస్తుంది. మన దీనికి కూడా కింద బాటమ్ అనేది అరేంజ్ చేస్తాడు. ఓన్లీ 999 అనమాట. ఇవన్నీ కూడా ఇంకా హెవీ పార్టీ వేర్ ఐటమ్ కూడా ఉంది. ఇది కూడా ఓన్లీ 999కే ఇస్తున్నాం ఫ్రెండ్స్. ఈ ఆఫర్ని అయితే అసలు ఎవ్వరూ మిస్ అవ్వద్దు. చక్కగా బార్డర్ ఇచ్చేసాడండి. హెవీగా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. మనకి 3/4 ఫుల్ హ్యాండ్స్ కూడా వచ్చేసింది. హ్యాండ్స్ చాలా మంది అడుగుతూ ఉంటారు, ఇలా ఫుల్ హ్యాండ్స్ కూడా వచ్చేసింది. మీరు బార్డర్ చూసినట్లయితే బ్యాక్ కూడా ఫుల్ బార్డర్ అనేది వచ్చేసింది. లైనింగ్స్ కానీ ఫ్యాబ్రిక్ కానీ ఎక్సలెంట్ అనమాట. మనకి linings can can satin cotton full linings తోటి బార్డర్ తోటి అయితే ఇచ్చేసాడు. డార్క్ వైన్ కలర్ కి 3/4 హ్యాండ్స్ తోటి అయితే ఇచ్చేసాడండి. క్వాలిటీ అయితే నెంబర్ 1, టూ గుడ్ ఉంది.
మనకి దుపట్టా చూడండి ఎంత స్మూత్ ఫ్యాబ్రిక్గా ఉందో, మనకి ఫీలే అర్థమైపోతుంది. లాంగ్ దుపట్టా వచ్చేసింది, చాలా బాగుందండి మనకి. ఇది కూడా ఓన్లీ 999. దీంట్లో కూడా 2 కలర్స్ అనేది ఉంది. డార్క్ వైన్ కలర్ ఒకటి, ఇంకొకటి వచ్చేసి రామా గ్రీన్ కలర్లో వచ్చేసింది. హెవీ డ్రెస్సెస్ ఇవన్నీ కూడా 2000 అబోవ్ అమ్మిన డ్రెస్సెస్ ఆషాఢం ఆడి ఆఫర్ సందర్భంగా అయితే ఇస్తున్నాము. చూడండి, ఓన్లీ 999. నెక్స్ట్ వచ్చేటప్పటికి చందేరి కాటన్ లో లైట్ ఆరెంజ్ కలర్ అండి. ఇందాక నేను 2 కలర్స్ చూపించాను, పిస్తా గ్రీన్ ఒకటి, డార్క్ లక్స్ గ్రీన్ ఒకటి. ఇది చూపించడం మర్చిపోయాను. ఇది వచ్చేటప్పటికి ఆరెంజ్ కలర్. మనకి చక్కగా దుపట్టా కూడా చక్కగా మనకి వర్క్ అనేది వచ్చేసింది, థ్రెడ్ వర్క్. కింద బాటమ్ కూడా ప్రొవైడ్ చేస్తాడు. ఇవన్నీ కూడా ఎల్ సైజు, ఎక్సెల్ సైజు వాళ్ళు హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చండి. ఓన్లీ ఇది 999 రూపీస్ అనమాట. బెస్ట్ ఆఫర్స్ తోటి అయితే మీ ముందుకైతే వచ్చేసాం ఫ్రెండ్స్. కాబట్టి ఈ ఆఫర్ని ఎవ్వరు మిస్ అవ్వద్దు. మరొక heavy party wear collection, dark రాణి పింక్ కి హెవీ వర్క్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. ఇది కూడా మనం ఇస్తున్నాము ఓన్లీ 999 కి. ఆఫర్ని అయితే ఎవ్వరు మిస్ అవ్వద్దు. చక్కగా దుపట్టా వచ్చేసింది, కింద బాటమ్ కూడా ప్రొవైడ్ చేశాడు. లోపల లైనింగ్స్ యాజ్ యూజువల్ అండి. గేరా కానీ వర్క్ కానీ థ్రెడ్ వర్క్ కానీ హెవీగా ఇచ్చాడు. ఓన్లీ 999, షిప్పింగ్ అనేది మాత్రం అడిషనల్. నెక్స్ట్ పార్టీ వేర్ కలెక్షన్లో లాంగ్ ఫ్రాక్స్ అనమాట. ఇవన్నీ కూడా మనకి డబుల్ షేడెడ్ వచ్చేస్తాయి. హెవీ పార్టీ వేర్, మనకి ఫుల్ గేరా కానీ మనకి లోపల లైనింగ్స్ can can కూడా అన్ని ఇచ్చేస్తారు ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, హెవీ క్వాలిటీ. ఇవన్నీ కూడా ప్రైస్ వచ్చేటప్పటికి 1199 అనమాట. ఇప్పటి వరకు చూపించింది నేను 999 కదా, ఇది వచ్చేటప్పటికి 1199. మనకు బ్యాక్ కూడా చక్కగా మనకి ఇలా ప్రింట్స్ అనేది వచ్చేస్తుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. మనకి హ్యాంగింగ్స్ కూడా ఇచ్చేస్తాడు. దీనికి దుపట్టా కూడా వస్తుంది, లేస్ బార్డర్ తోటి అయితే వచ్చేస్తుంది. వీటిల్లో కలర్స్ అయితే మనకి 4 కలర్స్ ఉన్నాయి. మనకు black and grey colour combination. ఇది కూడా చాలా క్లాసీ లుక్ అయితే ఉంటుంది. చాలా హెవీ పార్టీ వేర్ ఐటమ్స్, చాలా బాగుందండి. క్వాలిటీ కానీ ఫినిషింగ్ కానీ ఫుల్ గేరా కూడా వచ్చేసింది. ఇదంతా కూడా XL size, only 1199. వీటిలలో ఇది దుపట్టా వచ్చేసింది, black colour dupatta, black and grey colour combination, 2 colours combination అయితే వచ్చేసింది మనకి. Blue colour and Lux green colour combination. మీరు కలర్స్ అడిగే పని లేకుండా నేను ఒకేసారి ఓపెన్ చేసి పెడుతున్నాను ఫ్రెండ్స్. మీకు ఏది కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసేసి మనకి వాట్సాప్ నెంబర్లో అయితే పెట్టేసేయండి. ప్రతిదీ కూడా ఓపెన్ చేసి పెడుతున్నాను. మనకు వైట్ కలర్ కాంబినేషన్కి పింక్ వచ్చేసింది, pink white blue colour combination. లోపల కూడా can can ఇచ్చేసాడు. చాలా హెవీ పార్టీ వేర్. ఇవన్నీ కూడా XL size, only 1199 అనమాట. వీటిలో కలర్స్ చూడండి. మీకు ఏది కావాలన్నా వెంటనే టిక్ చేసేసి అయితే పెట్టేసేయండి. రాణి పింక్కి మనకి మెరూన్ షేడ్లో వచ్చేస్తుంది. ఇలా colour combinations 2 colours 3 colour combination అయితే వచ్చేసింది. హెవీ పార్టీ వేర్. మనకి ప్రతి దానికి గేరా కానీ మనకి లోపల can can కానీ చాలా బాగా ప్రొవైడ్ అయితే ఉంటుంది. ఇది వచ్చేటప్పటికి మనకి రేడియం గ్రీన్కి yellow colour white colour combination తోటి అయితే ఇచ్చేసారు. చూడండి, యోక్ పార్ట్ కూడా చక్కగా వర్క్, మిర్రర్ వర్క్ తోటి అయితే వచ్చేసింది. చాలా హెవీ పార్టీ వేర్ కూడా మనం ఇస్తున్నాము ఓన్లీ 1199 అనమాట. నెక్స్ట్ కలర్ దీంట్లో వచ్చేటప్పటికి రాణి పింక్కి గ్రీన్ కలర్.
చూడండి ఎంత బాగుందో క్లాత్ కూడా. ఇది షినాన్ ఫ్యాబ్రిక్, చాలా స్మూత్ ఉంటుంది. పైనంతా కూడా యోక్ పార్ట్ అయితే full heavy party wear work. మనకు దుపట్టా కూడా వచ్చేస్తుంది. దుపట్టా కూడా బార్డర్ లేస్ వచ్చేస్తుంది అనమాట. ఓన్లీ 1199. ఇవన్నీ కూడా పార్టీ వేర్ కలెక్షన్ 2000 అబోవ్ అమ్మే ప్రైసెస్ అండి. ఎస్వి ట్రెండ్స్ మీకు మనకి ఆషాఢం ఆఫర్స్ కింద ఇస్తున్న ప్రైసెస్ అన్నమాట. కాబట్టి వీడియోని అయితే ఎవ్వరూ స్కిప్ చేయకుండా వెంటనే అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేటప్పటికి అది చూపించు. మరొక హెవీ వెస్ట్రన్ వేర్ లో పార్టీ వేర్ కలెక్షన్ అనమాట. మనకి ఇలా కింద షరారా ప్యాంట్ వచ్చేస్తుంది. పైన అంతా కూడా హెవీ వర్క్ ఇచ్చేసేసి శారీ ఫ్రిల్ స్టైల్లో వచ్చేస్తుంది. హ్యాండ్ కూడా డిఫరెంట్ గా వస్తుంది ఫ్రెండ్స్. దాంట్లో కూడా మనకి అది వేసుకుంటేనే మనకి లుక్ అనేది అర్థమవుతుంది. కింద కూడా చూడండి, దీంట్లో 2 కలర్స్ అనేది ఇచ్చేసాడు. ఇంగ్లీష్ కలర్ వస్తుంది. ఇదంతా కూడా L XL size teenage girls వేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. కలర్ చూడండి ఎంత బాగుందో, డార్క్ హనీ కలర్ లో అయితే వస్తుంది. మనకు కింద వచ్చేసేసి ఇలా షరారా ప్యాంట్ అనమాట. ఇది కూడా ఇస్తున్నాము మనము ఓన్లీ 1199 అండి. ఇవన్నీ మీకు షోరూమ్స్లోనే ఇలాంటి ప్యాటర్న్స్ అయితే దొరుకుతాయి. ఇవి మీరు కంపేర్ చేసుకుంటే షోరూంలో మినిమంగా 3000 అలా అమ్మే ప్రైసెస్. ఇది మనకి డిఫరెంట్గా వెస్ట్రన్ వేర్ కలెక్షన్లో కొద్దిగా డిఫరెంట్గా కావాలి అనుకునే వాళ్ళైతే చక్కగా వెంటనే అయితే ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. స్టైలిష్గా యూనిక్గా మీరు ఫంక్షన్లో అందరి కళ్ళు మీ డ్రెస్ మీదే ఉండాలి అని డిఫరెంట్గా ఆలోచించే వాళ్ళైతే కనుక ఇలాంటి ప్యాటర్న్స్ అయితే సెలెక్ట్ చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇది వచ్చేటప్పటికి మనకు మెరూన్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. కలర్స్ కూడా 3 కలర్స్ కూడా డిఫరెంట్ కలర్స్, కొత్త కలర్స్. ఇదంతా కూడా ఫెస్టివల్ కలెక్షన్. శ్రావణ మాసం కోసం మనం ముందుగానే ప్రిపేర్ చేసి తీసుకొచ్చిన కలెక్షన్. ఈ కలెక్షన్ అయితే మాత్రం చక్కగా క్రషింగ్ వచ్చేసేసి షరారా ప్యాంట్కి డిఫరెంట్ యూనిక్ డిజైన్ అనమాట. ఇది మాత్రం చాలా యూనిక్ ప్యాటర్న్, చాలా బాగుంది. Only 1199. Next party wear collection లోనే లెహెంగా స్టైల్ అనమాట. చాలా బాగుంది చూడండి. మనకు గేరా బాగా వస్తుంది. మనకు ప్యాచ్ వర్క్ లాగా థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేస్తాడు. పైన టాప్ చూసినట్లయితే మనకి డబల్ స్టెప్ బార్డర్ లో అయితే ఇలా అనార్కలి స్టైల్ వస్తుంది. 2 లేయర్స్ వచ్చేస్తాయి. Full work, top to bottom వరకు ఫుల్ వర్క్ అనేది వచ్చేసింది. మనకి ఇలా బెల్ హ్యాండ్స్ ఇచ్చేస్తారండి. చూడండి హ్యాండ్స్ కూడా చాలా బాగుంది. Heavy quality, front back full work అనేది వచ్చేసింది. చాలా బాగుంటుంది. హెవీ పార్టీ వేర్. దీంట్లో కూడా మనకు ఎల్ సైజు, ఎక్సెల్ సైజెస్ ఉన్నాయి. మనకు దుపట్టా కూడా చక్కగా వర్క్ అనేది ఇచ్చేస్తాడు. పెద్ద దుపట్టా కూడా వస్తుంది. ఎల్ సైజు, ఎక్సెల్ సైజ్ కూడా ఓన్లీ 1199 అనమాట. నెక్స్ట్ మరొక ప్యాటర్న్ లో full heavy party wear collection. ఇది కూడా మనకు చక్కగా రియల్ మిర్రర్ వర్క్ వచ్చేసేసి క్రషింగ్ వచ్చేసింది. లోపల can can కూడా ప్రొవైడ్ చేస్తాడు. ఫుల్ లాంగ్ ఫ్రాక్ బార్డర్ మనకు ఫ్రంట్ బ్యాక్ కూడా చక్కగా బార్డర్ అనేది వచ్చేస్తుందండి. చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. మనకి ఇది పికాక్ బ్లూ కలర్ లో చక్కగా మిర్రర్ వర్క్ వచ్చేసేసి హ్యాండ్స్ కూడా చక్కగా మిర్రర్ వర్క్ అనేది వచ్చేసింది. టాప్ టు బాటమ్ వర్క్ మనకి మిర్రర్ వర్క్ అనేది వచ్చేస్తుంది. హ్యాండ్స్ కూడా 3/4 హ్యాండ్స్ కూడా ఫుల్ వర్క్ అనేది వచ్చేసింది. మనకి దుపట్టా కూడా వస్తుంది. దీంట్లో వచ్చేటప్పటికి మనకి 2 కలర్స్ అయితే ప్రొవైడ్ ఉన్నాయి. మనకి డార్క్ నేరేడి పండు కలర్ లాగా వస్తుంది. ఇది ఒకటి పికాక్ బ్లూ ఒకటే వస్తుంది. దీనికి దుపట్టా కూడా చక్కగా వర్క్ అనేది వచ్చేసింది. మీకు ఏది కావాలన్నా వెంటనే అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓన్లీ 1199. షాప్నైనా విజిట్ చేయండి. మీకు కావాలి అంటే వెంటనే పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్లో అయితే మెసేజ్ చేసేసేయండి. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం.